అంటే ఇప్పుడు ఈ బ్యాచ్‌తో మీకు ఒక 4 ఇయర్స్ నుంచి ఒక మింగిల్ అవ్వడం కావచ్చు, ఇదంతా వచ్చేసింది. సో, ఆన్ స్క్రీన్ చేసినప్పుడు ఆ ఫ్రెండ్‌షిప్ అనేది కంపల్సరీ కనిపిస్తది. పార్ట్ 1కి, పార్ట్ 2కి మీ కెమిస్ట్రీ అనేది, అంటే ఎప్పుడు కెమిస్ట్రీ అంటే హీరో, హీరోయిన్స్ మధ్య అంటారు. బట్ మీ ఫోర్త్ మీ నలుగురి మధ్య అది కనిపిస్తుంది. సో, ఎట్లా షూటింగ్ టైంలో కావచ్చు, ఎట్లా ఫన్ జనరేట్ అయ్యింది?
ఫస్ట్ థింగ్ అండి, మేము గోవాలో ఆల్మోస్ట్ ఒక 20 డేస్ కలిసి ఉన్నామండి. సో ఎప్పుడు ఇక్కడ షూట్ అయితే ఎలా ఉంటుందంటే ఈవినింగ్ 6 తర్వాత ఎవరి లైఫ్ ఆడిది అనేటట్టు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ గోవాకి వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఫస్ట్ సెకండ్ స్కెడ్యూల్లోనే అండి మా గోవా. సో మాకు ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి లేదనమాట. ఒకటే హోటల్లో అందరం ఉండేవాళ్ళం. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు రూమ్లో కూర్చొని అలా నవ్వుకుంటూ సరదాగా కాసేపు కూర్చొని అలా ఉండేవాళ్ళం. So that helped. By the way, <laughs> Sangeet గుర్తు చేశాడు, యూస్ టు ప్లే క్రికెట్ అండి రూమ్లోనే. అందరం కూర్చొని అలా one tap one hand out, గోడకు తగిలితే అవుట్, ఇలా ఆడుకుంటూ కూర్చునే వాళ్ళం అనమాట. సో మేము అటు వెళ్ళడం చాలా హెల్ప్ చేసిందండి సినిమాకి.
ఇప్పుడు బావగారు గోవా మన అక్కడ ఉన్నారు, దేవర జపాన్లో ఉన్నారు కదా, ఈ ట్రైలర్ బావగారికి షేర్ చేశారా లేదా?
జపాన్లో ఇంకా కనుక్కోలేదు సార్, ఆయన బిజీగా ఉంటారు కదా అని చెప్పి ఇంకా చేయలేదు సార్. తప్పకుండా కనుక్కుంటాను సార్ మధ్యాహ్నం లోపల.
ఓకే.
వంశీ గారు ఇంతకుముందే ఫస్ట్ కాపీ చూసానని చెప్పారు, చాలా ఎంజాయ్ చేశానని చెప్పారు. మీరు ఫస్ట్ కాపీ చూసారా మీ నలుగురు? మీ ఎంజాయ్మెంట్ అంటే మీకు చూపించని చెప్పారా ఏమన్నా?
లేదండి, ఇంకా చూడలేదండి. లేదండి, ఎందుకు ఇప్పుడే చూడమే, అలాగనే బిజీగా ఉన్నాం ప్రమోషన్స్లో అన్నిట్లో, ఎవరు వదలట్లేదు మమ్మల్ని. ఎలాగైనా ఆ ఢిల్లీ చూడాలంటే ఇంకొక 3 గంటలు అవుతుంది, ఇంకా టైం లేదని అవ్వట్లేదండి.
అలాగే నిన్న వీడియో రీల్ బయటకు వచ్చింది ట్రైలర్ గురించి ఏదో, అంటే ప్రమోషన్ చాలా ఎక్కువైపోయింది అన్నట్టుగా మీరు కొంచెం సెటరిక్ చేశారు.
అవునండి.
అది మీకు కూడా ఫీల్ అవుతున్నారు ఏమన్నా మీరు అట్లా?
లేదండి, కంటిన్యూస్గా వీడియోస్ వదులుతూనే ఉన్నాం కదా, సడన్గా ఒక ఐడియా వచ్చిందనమాట పిఆర్ టీమ్కి, వాళ్ళే ఇలా చేద్దామంటే మా మీద మేమే జోక్ వేసుకున్నాం.
మీ మీదనైనా ఈ రీసెంట్గా ఈ మధ్య ప్రమోషన్ ఎక్కువైపోతుంది.
లేదు లేదు, మా మీద మేమే అండి, అలా ఏం లేదు, ఎవరిని ఉద్దేశించి కాదు, అది మా పైనే.
Okay sir, all the best, thank you.
Thank you.
So actually ఇందాక పోస్టర్ గురించి వచ్చింది మాట్లాడుతూ, అండ్ ఇప్పుడు మీరు వెనకాల చూసుకున్నా కూడా మీరే మధ్యలో ఉన్నారు మరి పోస్టర్లో.
ఇప్పుడు మ్యాడ్ కదండి, మనోజ్, అశోక్, డిడి.
Okay,
so Ashok మధ్యలో ఉండాలనే మధ్యలో ఉంటానండి, అదేమి నేనేదో అందుకనే వీడియో చేసామండి.
yeah, but anyways trailer అయితే చాలా చాలా బాగుంది and I wish everyone all the very best. And మీ పరంగా చూసుకుంటే ఈ పట్టు అంటే మీరు ఆల్రెడీ వీడియోస్లో కూడా చేశారు, హీరో ఎవరు హీరో ఎవరు అని చెప్పి కథే హీరో అన్నారు. ఆ కథలో మీ ముగ్గురులో ఎవరు హైలైట్ అవుతారంటే ఏం చెప్తారు?
కథ హీరో అనలేదండి, ఎంటర్టైన్మెంట్ హీరో అన్నాం.
అది ఎంటర్టైన్మెంట్ అండి.
పక్కనే వంశీ ఉన్నాడు, మళ్ళీ కథ అంటారు మీరు. ఎంటర్టైన్మెంట్ హీరో అండి.
All the very best.
Last question అండి.
Narne Nithin గారు ఇక్కడండి.
హాయ్ అండి.
హాయ్.
ఎక్కడ ఎక్కడ హాయ్
ఇందులో ముగ్గురు పోలీసు డ్రెస్సులు కూడా వేసుకున్నారు. ఏమైనా యాక్షన్స్ ఏమైనా ఉంటాయా మీకు?
థియేటర్లో చూడండి అండి, మరి మరీ యాక్షన్ అంటే ఒక రేంజ్ యాక్షన్ కదండి, కొద్దిగా ఉంటుంది.
ఓకే. ఇంకోటి ఏంటంటే పంచులన్నీ చాలా బాగున్నాయి, కానీ ఒక పంచు కొంచెం తెలుగు వాళ్ళని ఇన్సల్ట్ చేసేలాగా అనిపించింది నాకు. అది ఏంటండి అది?
అది తెలుగు వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ కాదండి, మామూలుగా మనోళ్ళే ఎక్కువ రచ్చలు చేస్తారు, మనోళ్ళే ఎక్కువ అంటే ఇప్పుడు మ్యాడ్ అనే సినిమా కూడా మన దగ్గరే కదండి ఫస్ట్ వచ్చింది, అలానే మ్యాడ్గా ఉంటారు మన జనాలు అనే ఉద్దేశంతోనే అన్నానండి.
ఓకే.
అది డైరెక్టర్ గారిని అడగండి నెక్స్ట్ టైం.
Narne Nithin గారు,
ఓకే.
Narne Nithin గారు, సో అంటే
యా, ఈ క్వశ్చన్ తర్వాత.
హాయ్ అండి.
క్వశ్చన్ ముగ్గురికి. అంటే సో ట్రైలర్ అంతా బాగుంది, ఆల్ the best for. రీసెంట్గా ఐపీఎల్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి క్రికెట్ ఫేవర్ నడుస్తుంది కాబట్టి, అంటే మీరు నలుగురు సెట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ టీమ్స్ గురించి మేము ఎలా సరదాగా బయట ఫైట్ చేసుకుంటామో, అరే నేను అది మీరు ఇదని, మీ నలుగురు మధ్య కూడా అలా నువ్వు ఆ టీము నేను ఈ టీము అని ఏమన్నా ఫైట్ జరుగుతుందా సరదాగా?
ఫైట్స్ ఏం అవ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు క్రికెట్ ఆడాం రూమ్లో అని ఒకరోజు కొట్టేసుకున్నాం అనమాట కూర్చొని, అది అవుట్ అది అవుట్ కాదు అలా అని. దాని మించి పెద్ద గొడవలు ఏమి ఉండవండి మా మధ్య.
Thank you and all the best.
Thank you so much.